Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలంలో ఆ దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. గలతీ పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనం. మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనలను ప్రస్తుతపు దుష్ట కాలంలో నుండి విమోచింపవలెనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. చూడండి దేవుని బిడ్డలారా, మనం గమనించినట్లుగానైతే మన పాపాల కోసము దేవుని బిడ్డలారా విడిపించడానికి క్రీస్తు చనిపోవడానికి ఇది చాలా ప్రాముఖ్యము. ఆయన నీ పాపం కొరకు, నీ శాపం కొరకు ఆయన చనిపోవడానికి కారణము చాలా ప్రాముఖ్యమైనది. నిన్ను విడిపించడానికి, నిన్ను నీకు విడుదల ఇవ్వడానికి, నీకు సమాధానం లేని నీ జీవితంలో సమాధానం ఇవ్వడానికి ఆయన నీ దుర్మార్గతను బట్టి, నీ యొక్క బలహీనతను బట్టి ఆయన నీ కొరకు చనిపోయి మూ పాతి పెట్టబడి తిరిగి మూడో దినాన ఆయన సజీవంగా లేచాడు. కనుక ఈ ఉదయకాలంలో దేవుని బిడ్డలారా ఒక్కసారి ఆలోచించాలి. ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీకు విమోచన కలిగించాడు. కనుక ఈ లోకంలో దుర్గాత దుర్మార్గత ప్రభావము నుండి మనుషులను కట్టి ఉంచిన బంధకాల నుండి విడిపించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు. కనుక ఆయనను విశ్వసించు. ఈరోజు దేవా నా బ్రతుకు మార్చమని, ఇంకా అలాంటి స్థితిలో ఉంటే దేవా నన్ను దర్శించమని ఆయన అడుగు. దేవుని జీవితంలో గొప్ప కార్యం జరిగించి ఆయన వెలుగు నింపునుగాక, ఆయన ప్రత్యక్షత నీలో ఉంచునుగాక. ఆమేన్.